Welcome to NAMITHA NEWS. మామిడి రైతులు ఆందోళన పడొద్దు, తోతాపురి చివరి కిలో వరకు కొంటాం కలెక్టర్. జిల్లాలోని మామిడి రైతులు ధరలు లేక, మండీలకు తెచ్చినా కొనే దిక్కు లేక రోడ్డు పాలు చేసి వెళ్తున్న క్రమంలో కొందరైతే మామిడికాయలు కోయకనే చెట్లకే వదిలేస్తున్న వైనం. ఇటు వాణిజ్య పంటలైన టమాటో, మామిడికి గిట్టుబాటు ధర కల్పించలేక ఆందోళన చెందుతున్న తరుణంలో కలెక్టర్ ఆధ్వర్యంలో బంగారుపాళ్యం మార్కెట్ యార్డులోని మండీ యజమానులతో, రైతులతో సమావేశమైన అధికారులు ఆగస్టు నెల వరకు కొనుగోలు చేస్తామని తెలపడంతో జిల్లా నుంచి అధికారుల కమిటీని తమిళనాడులోని కృష్ణగిరికి పంపామని, రైతుల నుంచి మామిడి కొనుగోలు, నగదు ఇచ్చే విధానాన్ని పరిశీలించి రెండు రోజుల్లో నివేదికపై కార్యాచరణ ఉంటుందని, ర్యాంపులు, ఫ్యాక్టరీల వద్ద ధరల పట్టిక ఏర్పాటు చేయాలని సూచించారు. తోతాపురి రకాన్ని గుజరాత్లోని బలగాల మార్కెట్లకు ఎగుమతి చేయడానికి ప్రభుత్వ చర్యలు చేపట్టనున్నట్లు తెలిపిన కలెక్టర్ సుమిత్ కుమార్, జేసీ కలెక్టర్ విద్యాధరి, ఉద్యాన శాఖ డీడీ మధుసూదన్ రెడ్డి, మార్కెటింగ్ ఏడీ పరమేశ్వర్, రాజేంద్ర ప్రసాద్, రైతులు, ట్రేడర్లు పాల్గొన్నారు.